వావ్, ఎవరి దగ్గర ఏ షాప్లో ఇలాంటి డ్రెస్ ఉండదు అనుకుంటాను. సో శారీ కట్టారు, నేను యాక్చువల్లీ షార్ట్ డ్రెస్ వేసుకొచ్చాను అనమాట. సో దీని మీద నేను శారీ కట్టుకున్నాను, అందుకే లాస్ట్ టైం ఫైనల్ డిస్కౌంట్. ఈ డిస్కౌంట్ల దగ్గరే చీరలు, గోల్డ్, కాయగూరలు ఇక్కడే వస్తాయి డిస్కౌంట్లు, ఇంకెక్కడ రావు. చెప్పండి, ఈ రెండు సెట్స్ ఫైనల్. సో ఇవి క్లోజ్ చేసుకో. ఈ రెండు సెట్స్ ఫైనల్ సంక్రాంతి ఇంటికి తీసుకెళ్తున్నాం, కానీ ఆయన మంచి ప్రైస్ నాకు చెప్పట్లేదు, అందుకని ఇది చోకర్, బంగారం చోకర్ అండ్ బంగారం హారం. సో ఈ రెండు అనుకుంటున్నాను. ఈయన ప్రైజింగ్ ఏమో ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు, సో కొంచెం డిస్కౌంట్ ఇస్తారేమో. లైట్లు ఆపేసినా కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్నాం.
అంత క్లోజ్ అయిపోయింది షాప్ అంతా, మేమే ఉన్నాం.
అందరూ వెళ్ళిపోయారు అయినా కూడా. ఎస్, పవర్ ఆఫ్ బేరవాడ్డం అంటే ఇదే అనమాట. అందరూ వెళ్తేనే ఇక్కడే కూర్చుంటాం. ఆయనకి ఓపిక ఎక్కువ, నాకు ఓపిక ఎక్కువ. అది. సో చెప్పండి, ఇప్పుడు 50,000 అయినా తగ్గించండి. ఎందుకు బాబు ఏంటిది?
కానీ ప్రైసింగ్ అంతా ఫైనల్ అయిపోయింది. ఇంక నేను కూడా హ్యాపీగా వెళ్ళాలి, వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలి కాబట్టి ఇంకెంతకన్నా బార్గెన్ చేయట్లేదు. సో మమ్మీ, మళ్ళీ నీకు ఒక సర్ప్రైజ్ రాబోతుంది.
అమ్మే అమ్మే
వస్తున్నాను.
మమ్మీ,
ఏమి అశ్విని, ఏం చేసావు? మళ్ళీ ఏం వెలగబెట్టావు? మళ్ళీ పిలుస్తున్నా ఎంత రాత్రి అప్పుడు లేపేసి ఏం చేసావు?
ఒకసారి వెళ్ళరా వెళ్ళరా అంటే
ఏమి నిద్రలో లేపేస్తావు ఊరికనే?
రా మమ్మీ, వచ్చి కూర్చో.
ఏం చేసావు అశ్విని? ఏం పెట్టావు మళ్ళీ?
నువ్వు ఒకదానివి ఆ ప్రెగ్నెంట్ వీడియో ప్రాంక్ చేసినప్పటి నుంచి నా మీద అరుస్తుంది, ఎప్పుడైనా పిలిచినప్పుడు అలా మళ్ళీ ఏం చేసావు, మళ్ళీ ఏం చేసావు అని.
మరి రాత్రి ఇది రాత్రి అప్పుడు లేపుతావు
అవును, రాత్రి అయితే పగలైతే అని పిలిచినప్పుడు రావాలి కదా, నువ్వు పిలిస్తే నేను రానా?
అదే.
అలాగే సర్లే, ఇక్కడ కూర్చోలేగా.
ఎందుకు రారు? నిద్ర వచ్చేసింది.
మొన్న బ్యాంగిల్స్ తెచ్చాను కదా, ఇయర్ రింగ్స్, దాని మీద మ్యాచింగ్ సెట్ కొన్నాను నీకు. మ్యాచింగ్ సెట్ కొన్నాను.
ఏది?
ఇదిగో.
అదే
నిజమే,
నీకెంత మంచి బుద్ధి ఎప్పుడు వచ్చింది అశ్విని?
నువ్వు ఓవర్ యాక్షన్ చేయక, ఎలాగుందో చెప్పు.
అబ్బో చాలా బాగుంది అశ్విని, చాలా బాగుంది, చాలా nice, very nice, very nice. నిద్రలో లేపా కానీ మంచి చూపించాం,
లేదు, చాలా బాగుంది కదా, ఒకసారి పెట్టుకొని చూడు.
చాలా బాగుంది, చాలా బాగుంది అశ్విని. అశ్విని
దండం పెడితే తెచ్చినందుకు నాకు పెట్టాలి దండం నువ్వు.
బంగారం, కొత్త బంగారానికి దండం పెట్టు.
అలాంటప్పుడు నేను రోజు పెట్టాలి, నాకు నేనే ఎంత బంగారం దండం. చూడు ఎంత బాగుందో నీకు.
చాలా బాగుంది,
బాగుంది.
So nice Ashwini,
Feeling, how is feeling aunty?
చాలా బాగుంది. నిద్రలో నిద్ర ఎగిరిపోయింది,
నిద్ర ఎగిరిపోయిందా?
అయిపోయింది.
నీ నిద్రగోలేంటి మమ్మీ, గోల్డ్ కొన్నానని చెప్తుంటే.
నిద్ర ఎగిరిపోయింది, చాలా బాగుంది, సో నైస్.
బాగుంది కదా. ఇలా చౌకర్ పైన పెట్టుకొని పెట్టుకో.
బ్యాంగిల్స్కి ఇది అది సెట్ అయింది బాగాన.